అందిన వార్త, పూరి జగన్నాథ్ యాత్రలో తీవ్ర విషాదం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తెలుసు, చాలా వరకు కూడా ఇటువంటి విషాదాలన్నీ కూడా మన యొక్క ఉత్సుకతతోటే, అక్కర్లేని అత్యుత్సాహం వల్ల జరుగుతూ ఉంటాయి. అలాంటి ఘటనలో ఇప్పుడు ఇది కూడా చేరింది. చాలామంది కామెంట్ చేస్తుంటారు, దేవుడు యాత్రలు ఎలా జరగడం ఏంటి, దేవుడు చూసుకోవడం అని చెప్పేసి. కేవలం మనం చేసే తప్పుల వల్లే కొన్ని విషాదాలు అయితే చోటు చేసుకుంటాయి. మొన్న జరిగిన బెంగుళూరులో ఘటన అయినా, ఇప్పుడు పూరిలో ఘటన అయినా అలాంటిదే. ఏం జరిగింది చూస్తే, అత్యంత వైభవంగా కొనసాగుతున్న పూరి జగన్నాథుడి రథయాత్రలో మరోసారి తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో ముగ్గురు భక్తులు దుర్మరణం పాలయ్యారు. యాభై మందికి పైగా భక్తులు గాయపడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, సహాయక సిబ్బంది సంఘటనా స్థలం చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. ఈ తెల్లవారుజామున పూరిలోని గుండీచా ఆ అమ్మవారి ఆలయానికి సమీపంలో అక్కడ గల శారదా బలి వద్ద ఈ దుర్ఘటన సంభవించింది. మృతులను ప్రభాతీదాస్, బసంతి సాహు, ప్రేమకాంత మొహంతిగా గుర్తించారు. ఈ ముగ్గురు కూడా ఖుర్దా జిల్లాకు చెందిన భక్తులు. జగన్నాథుడి రథయాత్రను తిలకించడానికి తొలి రోజే పూరికి చేరుకున్నారు. తెల్లవారుజామున నాలుగున్నర గంటల నిమిషాల్లో నాలుగు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో జగన్నాథుడు తన తోబుట్టువులతో కొలువుదీరిన సమయంలో దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో గుమికూడడం, అంటే ఒక్కసారి అక్కడ గుమికూడడం వల్ల ఈ ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. మృతదేహాలను స్వాధీనం చేసుకున్నామని, పోస్టుమార్టం కోసం పంపామని పూరి జిల్లా కలెక్టర్ సిద్ధార్థ్ స్వైన్ తెలిపారు. స్వామివారికి అలంకరించాల్సిన చర్మాలతో కూడిన రెండు ట్రక్కులు శారదాబలి ఆలయానికి సమీపించినప్పుడు ఈ తొక్కిసలాట జరిగినట్లుగా ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. చర్మాలను జగన్నాథుడికి అలంకరించాలని, తిలకించాలనే ఉద్దేశంతో భక్తులందరూ ఒక్కసారిగా ఎగబడ్డారని చెప్తున్నారు. ఈ ఘటన వల్ల ఘటన పట్ల ముఖ్యమంత్రి మోహన్ జ మోహన్ మాఝీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నత స్థాయి విచారణకు హామీ ఇచ్చారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి రథయాత్ర ప్రారంభంలో కూడా జాప్యం ఏర్పడిన విషయం తెలిసిందే. దీనిపై కూడా రాజకీయ వివాదం చెలరేగింది. బీజూ జనతాదళ్ అధినేత మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కూడా దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ జాప్యం గందరగోళానికి దారితీసిందని పేర్కొన్నారు. ఇక భక్తులను క్రమబద్ధీకరించడానికి ఒరిస్సా ప్రభుత్వం పెద్ద సంఖ్యలో పోలీస్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బందిని మోహరించినప్పటికీ ఈ తొక్కిసలాట చోటు చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ప్రత్యేకించి శారదా బలి వంటి కీలకమైన పాయింట్ల వద్ద భక్తులను నియంత్రించడంలో సిబ్బంది విఫలమయ్యారనే విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి.